అన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న మరి?
చాలా సంతోషంగా ఉంది బ్రదర్. రేవంత్ రెడ్డి గారితో పాటు చాలామంది రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. అందరు కూడా అంటే రాష్ట్ర ప్రజలు ప్రమాణ స్వీకారం చేస్తారు. తెలంగాణలో ప్రజల ప్రభుత్వం ఏర్పడ్డది.
ఓకే,
రాష్ట్ర ప్రజలు రేపు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం రాబోతున్నారు. వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు రేపు.
ప్రముఖులు చాలా మంది రాబోతున్నారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు కానీ మన కేసీఆర్ కానీ మాజీ సీఎం రాబోతున్నారు అన్న మరి? అవును.
అందరికి కూడా ఆహ్వానాలు పంపిస్తున్నాము. సరే, ఇక వాళ్ళ ధర్మత, వాళ్ళు వస్తే వాళ్ళు మంచిదే అనుకుంటాము, రాకపోతే వాళ్ళు ఇష్టం అనుకుంటాము.
ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయన్న ప్రజల్లోకి అమల్లోకి వెళ్తాయంటారా?
100% 6 గ్యారంటీలు అనేది ప్రజల నుంచి వచ్చిన డిమాండ్స్ తోటి మేము తీసుకునే తప్ప అవి 6 గ్యారంటీలు కావు. 6 డిమాండ్స్ పబ్లిక్ నుంచి ఉత్పన్నమైన డిమాండ్లనే మేము గ్యారంటీల కింద తీసుకొచ్చి గ్యారంటీగా ఆ డిమాండ్లన్నింటినీ కూడా రేపు ఖచ్చితంగా అమలుపరిచే విధంగా మేము కోషిష్ చేస్తాం.
ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు గజ్వేల్లో గెలిచినప్పటికీ కామారెడ్డిలో ఓడిపోవడం జరిగింది. ఈ విషయానికి వస్తే మీరేమంటారు?
ఇప్పుడు అహంకారాన్ని ఎతికెక్కిన రోజు ఇట్లనే జరుగుతుంది. మేమైతే ప్రజల శ్రేయస్సు కోసం కోరుకుంటున్నాం, ప్రజలే మమ్మల్ని గెలుపు చేస్తారు అనుకుంటున్నాం. ఆయన అహంకారం దించిండ్రు ప్రజలు. సో ఇప్పుడు ఆయనకు అర్థమైంది, 5 ఏళ్ళు ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం ఏర్పడ్డది. సో ప్రజలు ఖచ్చితంగా ప్రజల తీర్పునైతే మించి మనం ఎవరేం ఏం చేయలేం కదా. సో అది చాలా క్లియర్గా అర్థమైంది ఇప్పుడు అందరికీ.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, లింగోజిగూడ కార్పొరేటర్గా మీరు రేవంత్ రెడ్డి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమైనా కోరుకోవాలనుకుంటే ఏం అభివృద్ధి గురించి కానీ ఏమి?
ఒకటే కోరుకుంటా బ్రదర్, కార్యకర్తలకు అన్యాయం జరగద్దు, కార్యకర్తలు అందరికీ న్యాయం జరగాలి. రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మంచిమైన సుస్థిరత పాలన ఇవ్వాలి, ప్రజలందరూ మేలు జరగాలి. ఎట్ the same time నేను ప్రతిపక్షాన్ని కూడా కోరుకుంటున్నా, ఎస్ డెఫినెట్గా మీ సూచనలు సలహాలు అవసరం ఈ ప్రభుత్వానికి. తప్పులు జరిగితే చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. కానీ అన్నెసెసరీ అన్కన్స్ట్రక్టివ్ అపోజిషన్ అనేది మంచిది కాదు. కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉంటే బాగుంటుంది, మేము యాక్సెప్ట్ చేస్తాం దాన్ని. Okay, thank you.
Thank you.